హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే చూసారా మా చెట్టు గులాబీ పువ్వులు మొగ్గ, చిన్న మొగ్గ వచ్చింది, చాలా అందంగా ఉంది. ఇదేమో ఒక 6 పెటల్స్ చూసారా, ఇదిగో సింపుల్గా ఉంటుంది. ఇదిగోండి టోటల్ అవి. అండ్ ఇదిగోండి ఇక్కడ ఒకటి వచ్చింది, అదంతా బాగాలేదు బట్ ఇదైతే చాలా బాగుంది. ఇదిగోండి. అండ్ ఇది చిన్న మొగ్గ అనమాట. ఇది మా ప్లాంట్. ఇలా చాలా ఉన్నాయి ప్లాంట్స్. నెక్స్ట్ ప్లాంట్ కూడా చూపిస్తాను. ఇదిగోండి ఇది ఇంకొక ప్లాంట్ అనమాట. ఇది ఈ కార్నర్లో చాలా పెద్ద ప్లేస్ వచ్చిందండి. I mean చాలా ఎక్కువ ఉంది ప్లేస్. అమ్మో ముళ్ళులు చాలా ఎక్కువ ఉన్నాయి చూడండి, మొత్తం అన్నీ ముళ్ళులే. ఇదిగోండి చాలా మొగ్గలు ఉన్నాయి. ఇదిగోండి కనిపించట్లేదు కొంచెం ఎండ వల్ల, పట్టుకోవడానికి భయం వేస్తుంది. ముళ్ళులు చాలా ఉన్నాయి. ఇదిగోండి చూసారా, చాలా చాలా అందంగా ఉన్నాయి. బోల్డ్ అన్ని ఉన్నాయండి ఫ్లవర్స్. మొగ్గలు చూసారా, ఇదిగోండి చూపిస్తాను. ఇదొకటి, ఇదొకటి, 3, 4, 5. ఓకే 5 కదా. ఇటు సైడ్ చూపిస్తాను చూడండి. ఇక్కడ చిన్నది వచ్చింది, బాగా చిన్నది, అది వంకరగా ఉందేంటో. ఓకే ఇదొకటి చూసారా, 6, 7.